నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారిని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఇద్దరంటే ఇద్దరేనమ్మా, వామ్మో వీరు మామూలు వాళ్ళు కాదు, నీ జీవితానికి మెయిన్ విలన్లు వీళ్ళు, కుట్రలు జరుగుతూ ఉన్నాయి తల్లి, నీ వెనకమాల జాగ్రత్తమ్మ, సగం మునిగావు ఇప్పటికే, పూర్తిగా మునగకముందే ఇది తెలుసుకో, లేదంటే చాలా నష్టపోతావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు అమ్మవారు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం వినే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలామంది చెప్పుకోలేనటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. అవి ఎలా తీరాలో తెలియక బాధపడిపోతూ ఉన్నారు. అటువంటి వారికి అమ్మవారి ఆశీస్సులతో ఈ వీడియోస్ ద్వారా మాకు ఎంతో పరిష్కార మార్గం దొరుకుతున్నాయక్క అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉన్న సమయంలో ఇక్కడ అసలు జ అలా జరగదండి. ఖచ్చితంగా మీకైతే ఏదో ఒక సమస్యకు పరిష్కారం అయితే ఏదో ఒక రూపంలో మీకు వచ్చే తీరుతుంది. మీరు వందకు వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. మరి అమ్మవారు పరిష్కారాన్ని చూపిస్తారు. వందకి వంద శాతము రిజల్ట్ ఉంటుంది. ఏ సమస్య అయినా సరే దానికి పరిష్కార మార్గం అనేది జరుగుతుంది అక్క మాకు అని వందకు వంద శాతం నమ్మక కనెక్ట్ అవ్వండి. తప్పకుండా ఆ సమస్యలన్నీ తీరిపోయి మీరు ఆనందంగా ఉంటున్నాము అని నాతో షేర్ చేసుకుంటారు ఆ హ్యాపీనెస్ని. ఇక అమ్మవారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి నీ జీవితంలో మెయిన్ విలన్లు ఎవరో తెలుసుకుంటే నిజంగా నువ్వు ఆశ్చర్యపోతావు. అసలు నీ వెనుక ఎన్ని కుట్రలు జరుగుతున్నాయో నీకు తెలుసా? ఇంకా అమాయకంగా ఉన్నావు అంటే ఆటాడించటానికి రెడీగా వాళ్ళు కాచుకుని కూర్చుని ఉన్నారు. వామ్మో, వీరిద్దరైతే సామాన్యులు కాదు. తల్లి సగం మునిగిపోయావు ఇప్పటికే, పూర్తిగా మునగక ముందరే అన్ని విషయాలు నీకు తెలియాలి. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్న తరువాత ఇకపై నీ బాధ్యతగా నేను వదిలేస్తాను. అది నీ తెలివితేటలకే వదిలేస్తాను. ఎందుకో తెలుసా? వారి మాటలకు మోసపోయి పూర్తిగా మునిగిపోతావా లేదా సగం మునిగిన నువ్వు తెలివితేటలతో బయటికి వస్తావా అనేదే పూర్తిగా నీ యొక్క తెలివితేటల మీదనే ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నా బిడ్డ జీవితంలో ఎదగాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఎవరి చేతిలోనూ మోసపోకూడదు, ఎవరి మాయ మాటలకు పడిపోకూడదు, ముఖ్యంగా ఒకరి వలలో అస్సలే చిక్కుకోకూడదు. ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి, స్మార్ట్గా ఉండాలి, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి. అంటే తను తన యొక్క సొంత తెలివితేటలను ఉపయోగించుకోవడం నేర్చుకోవాలి మరి. కానీ నువ్వు చేస్తున్న తప్పు ఏంటో తెలుసా? అది తెలివితేటలన్నీ మనసులో ఉంచుకుని బయటకు మాత్రం అందరి ఎదురుగా నేను మంచి పేరు తెచ్చుకోవాలి, నేను మంచిగా ఉండాలి, ఎవరి పాపానికి వారు భగవంతుడు శిక్ష వేస్తాడు కదా, నేను మాత్రం నాకు కుట్ర చేసే వాళ్ళను కూడా, నాకు నష్టం చేసే వాళ్ళను కూడా, నన్ను పది మంది ముందు అలుసు చేసే వాళ్ళను కూడా సహాయం చేసుకుంటూ వెళ్ళిపోతాను. నన్ను ఆ భగవంతుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు అని చెప్పి అనుకున్నావా? నిజంగా చెప్తున్నాను బిడ్డ, నీకంటే పిచ్చి వాళ్ళు ఇంకొకరు ఉండరన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, అసలు కనుక నీ జీవితం పూలపానుపు కాదు. ఎన్నో కష్టాలతో, ఎన్నో బాధలతో, ఎన్నో సమస్యలతో అడుగు అడుగునా కూడా ఎవరు ఏ అడుగు వేస్తే ఏమంటారో, ఏం చేస్తే ఏమంటారో, ఇలా నా యొక్క కోరికలను చెబితే అవతలి వారు నన్ను చులకనగా చూస్తారేమో అలా అని చెప్పి జీవితంలో ఎన్నో కోల్పోయావు. అంత మాత్రమే కాదమ్మా, కొన్ని ఇష్టాలను చంపుకున్నావు, కొంతమందిని ఇష్టపడ్డావు. ఆ ఇష్టాలను కూడా చంపుకుని పెద్దలు చేసిన సంబంధాన్ని చేసుకుని పెద్దలకు అనుగుణంగా వారి మాటలకు గౌరవాన్ని ఇచ్చి వారి యొక్క అంటే అడుగు జాడలలో నడిచే ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నావు. అయినప్పటికీ కూడాను నీ జీవితం అనేది ఇక్కడ పూలబాటగా లేదు. ఎందుకు అంటే నీలో ఉన్న తెలివితేటలు నువ్వు ఎలాగైతే నీ జీవితాన్ని చక్కదిద్దుకోవడంలో నేర్పరివో, నీకంటే ఎక్కువగా నీ యొక్క మెయిన్ విలన్లు ఉన్నారు చూడు, వాళ్ళే ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. వారికే నీ గురించి బాగా తెలుస్తోంది. నీ గురించి నీకు తక్కువగా తెలిసేమో కానీ అసలు నువ్వేంటో, నీ వాల్యూ ఏంటో, నీకు వచ్చిన నాలెడ్జ్ ఏంటో, నువ్వు ఎవరితో ఎలా మాట్లాడగలవో, నువ్వు ఎలా అయితే ఉండగలుగుతావో, ఇలా పూర్తి కెపాసిటీ మొత్తం కూడా నీ గురించి అవతలి వారికి తెలిసిపోయింది. నీ దురదృష్టం అనుకోవాలో, నీ యొక్క అదృష్టం అనుకోవాలో, నీలో ఉండే ఆ యొక్క ప్రత్యేకత అనేది నీకే తెలియట్లేదు. ఇంకా ఎందుకో తెలుసా? తెలిస్తే ఒకరి కింద లొంగవు కదా. ఒకరు నీకు అన్యాయం చేస్తున్నారు అని తెలిసి కూడా వారితో మంచిగా ఉండడం అనేది మంచితనమే, కాదని అనడం లేదు. కానీ ఒకసారి మంచితనం, రెండు సార్లు మంచితనం, పదే పదే ఉంటే పిచ్చితనం అయిపోతుంది కదా మరి. అలాగే నిన్ను కూడా అవతలి వారి ముందు ఎప్పుడు కూడా ఏ కాడికి వారు నిన్ను తప్పు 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 అని ముద్రలు వేసుకుంటూ పోతుంటే, నీ గురించి చెడుగా చెప్పుకుంటూ పోతుంటే, నీకంటూ ఉన్న విలువలు అనేవి చచ్చిపోతూ వాటిని వారు చంపేస్తూ ఉంటే, వారికి మాత్రం నువ్వు మంచి చేయాలి అనుకోవడం, వారితో నువ్వు మంచిగా ఉండాలి అని అనుకోవడం ఎంతవరకు సరైనది? ఒక్కసారి ఆలోచించు తల్లి. అసలు ఏం చెప్తున్నది దుర్గమ్మ? అంతా కూడా నాకు గందరగోళంగా ఉందమ్మా, అయోమయంగా ఉంది తల్లి, నాకు ఏమీ అర్థం కావడం లేదు, అర్థమయ్యేటట్లుగా చెప్పు తల్లి అని చెప్పి అడుగుతున్నావా? అయితే జాగ్రత్తగా విని ఇప్పటి నుంచి ప్రతిదీ కూడా ఇది కేవలం నీకోసమే, నీ జీవితంలో జరిగేదే. నీకు నష్టాలు కుట్రలు జరుగుతున్నాయి బిడ్డా. నువ్వు ఒకరి ఇంటికి వెళ్ళావు. అయితే ఆ ఇంటికి వెళ్ళినప్పుడు నిన్ను వారింటి కోడలిగా ఎంతవరకు నీకు విలువనిస్తున్నారు? ఆ ఇంటి కోడలిగా నిన్ను ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి? ఆ ఇంటి కోడలిగా నీకంటూ కొంత ప్రేమను చూపించాలి కదా మరి. కానీ అక్కడ అలా జరగడం లేదే. ఎందుకంటే ఆ ఇంటి కోడలిగా మరొకరు ఉన్నారు కనుకనే. కనుకనే వారినే ప్రత్యేకించి శ్రద్ధగా చూడడం, వారికే ప్రత్యేకించి విలువనివ్వడం, నిన్ను వారి కింద తొక్కేసేయడం, వారినే ఎక్కడికి వెళ్తున్నా కానీ ఏం చేస్తున్నా సరే వారి పేరుని హైలైట్ చేయడం, వారి యొక్క ఎదుగుదలను వారు సంతోషంగా, ఒకవేళ నీకు ఎవరి సపోర్టు లేకపోయినప్పటికీ కూడాను మీరు మీ కుటుంబం ఎన్నో కష్టాలు పడి ఎన్నో ఎన్నెన్నో బాధ్యతలు బరువులను నెత్తిన వేసుకుని ఒక్కొక్కడు నెమ్మదిగా వేస్తూ ఒక్కొక్క జీవితంలో ఒక్కొక్కటి సంపాదించుకుంటూ వెళ్తూ ఉంటే అది కూడా చూడలేక నీ అత్తింటి వైపు వారే నిన్ను తొక్కేయాలి అని చెప్పి చూడడం, నువ్వు చేస్తున్న పనులకు అడ్డు తొలగడం, నువ్వు ఆ పనులు చేయకూడదు చెప్పి అని నిరాకరించడం అంత మాత్రమే కాదు, నీ మీద ఉన్న మాటలు లేని మాటలు అన్నింటినీ కూడా కల్పించి కల్పించి ఇరుగు పొరుగు వారికి, చుట్టుపక్కల వారికి, వారి యొక్క బంధువులకు అందరికీ కూడా నిన్ను ఒక తప్పుడు మనిషిలాగా సృష్టించి, అంటే ఒక మంచి మనిషి కాదు, గయ్యాళి, ఈ అమ్మాయి ఇంట్లో భర్తను టార్చర్ చేస్తుంది, పిల్లలకు ఏది చేసి పెట్టదు, మేము ఇంటికి వెళ్తే మమ్మల్ని సరిగ్గా పలకరించదు, మాకు ఏది కూడా పెట్టదు, మాకు విలువను ఇవ్వదు, మాకు గౌరవాన్ని ఇవ్వదు, మాకు ఏదన్నా అవసరమైతే లేదు అని చెప్పి మొహాన్ని చెప్పేస్తారు, మా మొహాల మీద తలుపులు వేసేస్తారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అసలు నీవు వారికి ఎంత గౌరవాన్ని ఇస్తావో, ఎంత విలువని ఇస్తావో అది నీకు తెలుసు, నీ కుటుంబానికి తెలుసు, నాకు తెలుసు. కానీ వారు మాత్రం ఈ విధంగా నిన్ను తప్పుడుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. దానివల్ల ఆ వ్యక్తులు ఎవరికైతే చెప్తూ ఉన్నారో వారికి నువ్వు వెళ్ళి చెప్పలేని పరిస్థితి నీది. కానీ అవతలి వారు వారి వారే కారణం కావడం వల్ల వారి మాటలు నమ్మేసి నువ్వేదైనా సరే కానీ ఎప్పుడైనా కానీ ఏదైనా పెళ్ళికో పేరంటానికో వెళ్ళినప్పుడు నిన్ను అవతలి వారు అదే దృష్టితో చూస్తూ ఉండడం, నీ మీద ఇంకాస్త తప్పుగా చెప్పుకోవడం, నీతో సరిగ్గా మాట్లాడకపోవడం, నిన్ను సరిగ్గా పలకరించకపోవడం, ఈ విధంగా నీకు కొన్ని అవమానాలు అనేవి జరుగుతూ ఉన్నాయి కదా. అవి అన్నీ కూడా ఎందుకు జరుగుతూ ఉన్నాయి, ఎవరి వల్ల జరుగుతున్నాయి, అసలు దీని అంతటికీ కూడా కారణం ఏంటి అని చెప్పి కొందరు వ్యక్తుల ద్వారా నీకు తెలుస్తూనే ఉంది. తెలిసినప్పటికీ కూడా వారిని నువ్వు వెళ్ళి ధైర్యంగా అడిగి ప్రయత్నం చేయకుండా అవి ఏవి కూడా నీకు తెలియనట్లుగా అమాయకంగా, నాకంటూ వీరు ముఖ్యం కదా, నా అత్తింటి వారు కదా, వాళ్ళు నాకు లేకపోతే నన్ను ఎవరు విలువగా చూడరేమో, నా బిడ్డలను ఎవరు విలువగా చూడరేమో, నాకంటూ వీరు ఉంటేనే కదా ఒక గౌరవం ఉంటుంది. వారు చేసే తప్పులు వారు ఎలాగూ చేస్తూ ఉన్నారు, పోనీలే అని చెప్పి నీ అంతటికి నువ్వు నీ మనసుకు సర్ది చెప్పుకుంటూ కాలం గడుపుతూ ఉన్నావు. మరి వాళ్ళు అలా చేస్తుంటే నీకు అవసరమైనప్పుడు వారు వీరు వచ్చి నిలబడితేనే కదా నాకంటూ, నా బిడ్డలకంటూ, నా కుటుంబానికంటూ, నా పుట్టింటి వైపు వాళ్ళ నుంచి కూడా నాకు గౌరవం అనేది ఉంటుంది, దక్కేది అని చెప్పి ఆలోచిస్తున్నావు. కేవలం ఈ యొక్క కొన్ని పాయింట్లు మనసులో పెట్టుకుని వారి కింద నువ్వు లొంగిపోతూ వస్తూ ఉన్నావు. నువ్వు లొంగటాన్ని గతంలో వారు గమనించలేదు, కానీ ఇప్పుడు ప్రస్తుతం వారు నీ లొంగుబాటుతనాన్ని గమనించారు. గమనించి ఇదే అదునుగా అలుసుగా చేసుకుని నీ మీద కొన్ని కుట్రలు అనేవి జరుపుతూ ఉన్నారన్నమాట. ఆ యొక్క లొంగటాన్ని గమనించిన వారు నిన్ను ఇంకా ఎలా లొంగదీసేసుకోవాలి, నీ ఒంటరితనం మీద ఎలా దెబ్బ కొట్టాలి, నిన్ను ఎలా పూర్తిగా మానసికంగా చంపేయాలి, అసలు నువ్వు ఒంటరిగా ఉంటే చూసి సంతోషం పడాలి, అది చూసి ఆనందపడాలి. వారికి అదొక రకమైన సైకోతత్వం అనే చెప్పుకోవాలి. అది ఎవరో కాదు, నీ అత్తింటి వైపు వాళ్ళు ఉన్నవాళ్లే. ఇద్దరి స్త్రీల వల్ల ఈ నష్టాలు అయితే అన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ఆ యొక్క బంధువులు ఎవరైతే ఉన్నారో నీ అత్తింటి వైపు వారు, ఇక్కడ నేను అందరి గురించి చెప్పడం లేదు, కానీ కొంతమంది అత్తింటి వైపు వాళ్ళు చాలా ప్రేమగా చూసుకుంటారు, చాలా బాధ్యతగా చూసుకుంటారు. తమ కోడలు అంటే కూతురుతో సమానంగా చూసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది బిడ్డల్ని ప్రాణంగా సాకుతారు, కానీ అందరి జీవితాలు అలా ఉండవు. కొందరి జీవితాలు వాటికి వ్యతిరేకంగా ఉంటాయి. ప్రతి ఆడపిల్ల కూడా తన అత్తింటికి అంటే పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్ళేటప్పుడు కోటి ఆశలతోటి వెళ్తుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అత్తింటి వైపు వాళ్ళు ఇలా తేడాగా చూడడం, అంత మాత్రమే కాకుండా భర్త కూడా అత్తింటి వైపు వాళ్ళను అంటే వాళ్ళ అమ్మ వాళ్ళనే సపోర్ట్ చేయడం. అక్కడ ఈ అమ్మాయి ఇంకా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాదు, ఏం చేయాలో తెలియదు. మానసికంగా శారీరకంగా కృంగిపోతూ ఒంటరిగా నాలుగు గోడల మధ్య నలిగిపోతూ కన్నీటిని కార్చుకుంటూ తన మానసికమైన వ్యాధులతో అంటే సరిగ్గా నిద్రకు పట్టదు, యాంగ్జైటీ వచ్చేయటం, దానివల్ల కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చేయడం, ఇటువంటివన్నీ కూడా ఆ తల్లి బాధపడుతూ ఉంటుంది. ఇప్పటి వాటి రోజుల్లో చాలామంది అత్తింటి వైపు వాళ్ళు ఒకరిని ఒక రకంగా చూస్తే అంటే ఇద్దరు కొడుకులు ఉంటే పెద్ద కొడుకు అంటే ఇష్టం ఉంటుంది, చిన్న కొడుకు అంటే ఇష్టం ఉండదు. మరి కొంతమందికి చిన్న కొడుకు అంటే ఇష్టం ఉంటుంది, పెద్ద కొడుకు అంటే ఇష్టం ఉండదు. దాని కారణంగా ఇక్కడ కోడళ్ళు బలైపోతున్నారండి. అటువంటి అప్పుడు వారికి పెళ్ళిళ్ళు చేయడం ఎందుకు? వారిని ఇలా వేరుగా చూడడం ఎందుకు? ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఏం చేయని తప్పుకు ఒంటరిగా ఈ అమ్మాయికి ఎందుకు శిక్ష పడ్డాలి చెప్పండి? ఇవన్నీ ఆలోచించుకుంటుంటే నిజంగా తప్పుగా అనిపిస్తూ ఉంటుంది కదా. కానీ ఇవన్నీ కూడా ఆ అమ్మాయి ఎదుర్కొనే తన జీవితం అంతా కూడా బ్రతకాల్సి వస్తుంది బిడ్డ. అందుకే చెప్తున్నాను, నీ మీద కుట్రలు జరుగుతున్నాయి. దీనివల్ల నువ్వు జీవితాంతం ఏడవలసిన అవసరం లేదమ్మా, బాధపడవలసిన అవసరం లేదు, అంతకంటే లేదు తల్లి. ఎందుకో తెలుసా? ఇది నీ జీవితం. నీ జీవితం మీద పడి ఒకరు ఏడుస్తున్నారు అంటే నేను ఎప్పుడు చెప్పే విధంగా మళ్ళీ ఇప్పుడు నీకు చెప్తున్నాను, నీలో ఏదో ప్రత్యేకత అనేది దాగి ఉంది, దానిని గుర్తించు. నువ్వు నీకు నువ్వు ధైర్యంగా ఇండిపెండెంట్గా ఉండగలుగువు అని చెప్పి అవతలి వారికి తెలిసేలాగా చెయ్యి. వారు లేకపోయినా కూడా నేను బ్రతకగలను, దాని గురించి నాకు ఏమాత్రం ఆలోచన లేదు. అసలు నా దృష్టిలో వాళ్ళకంటూ ఒక స్థానము కానీ ఒక స్థాయి కానీ లేదు అన్నట్లుగా వాళ్ళ దగ్గర నువ్వు ప్రవర్తించు. అలాగే నీవు నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకునే ప్రయత్నం చెయ్యి. అదేవిధంగా నీ యొక్క సమస్యల మీద యుద్ధం చెయ్యి. ఇది నీ జీవితం. ఈ జీవితం నువ్వు ప్రతి క్షణం కూడా ఆనందంగా ఆస్వాదించాలి. ప్రతి క్షణం కూడా సంతోషంగా గడపాలి. ఇలా ఎప్పుడూ కూడా ఎవరి గురించో ఆలోచించుకుంటూ నీ జీవితం అంతా కేవలం వారి కోసమే పుట్టానా అన్నట్లుగా జీవించడం వెళ్ళిపోతూ గడిచిపోతూ ఉంటే గనుక వెనక్కి తిరిగి చూసుకుంటే నీ జీవితంలో పూర్తిగా వారి ఆలోచనలే ఉంటాయి. కనుక తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. తెలుసుకుని నీకు నీ బిడ్డలు, నీ భర్త లేదా నీ యొక్క పిల్లలు వారి భవిష్యత్తు ఏంటి, ముందు ప్రత్యేకించి నువ్వు శ్రద్ధగా నిన్ను నువ్వు చూసుకోవడం, నిన్ను నువ్వు ప్రేమించుకోవడం, టైంకి తినడం, టైంకి పనుకోవడం, ఇండిపెండెంట్గా బ్రతకడం, నీకంటూ నీ యొక్క పుట్టింటి వైపు వాళ్ళ నుంచి ఎవరైతే నిన్ను ఇష్టంగా భావిస్తారో వారితో కొంత టైము స్పెండ్ చేయడం, నీ ఆరోగ్యాన్ని నువ్వు చక్కగా చూసుకోవడం, హ్యాపీగా ఉంటే చక్కగా కాసేపు టీవీ పెట్టుకుని చూడడం, ఇట్లా చేసుకుంటూ ఆ యొక్క మనసును డైవర్ట్ చేసుకుంటే వారు చూసి నిన్ను అనుకోవాలి, అబ్బా మేము లేకపోయినా ఇంత కూడా ఆలోచన లేకుండా బ్రతికేస్తుంది, ఇక మేము అమ్మాయిని లేదా అబ్బాయిని మేము ఏం చేయలేము, మేము ఏం చేసినా కూడా అమ్మాయికి ఇంత కూడా ఏమి భయపడటం లేదు అని అవతల వారికి తెలియాలి. అలా తెలిసేలాగా నీ ప్రవర్తన ఉండాలి. అంత మాత్రమే కాదు, వారు అవసరాలకు నీ దగ్గరకు వచ్చినప్పుడు గతంలో వారు చేసిన తప్పులను గుచ్చి గుచ్చి వారిని నువ్వు ఖచ్చితంగా అలా చేశావు, నేను నీకేం అన్యాయం చేశాను అని చెప్పి నా మీద ఇలా చెప్తున్నావు అందరికీ అని నీ మనసులో కొన్ని ఉంటాయి చూడు, అప్పుడు అడగాలి అనుకున్నవి వాటిని డైరెక్ట్గా అడిగేసేసేయి. అలాగా అడిగేస్తేనే నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది వారిలో ఉంటుంది. లేకుంటే మేము ఎన్ని చెప్పినా మేము ఎన్ని చేసినా తను ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది, వెళ్తే చక్కగా మాట్లాడుతుంది, ఆ అమ్మాయికి ఏం తెలియదు, పిచ్చిది, తిక్కది అని చెప్పి అనుకుంటూ ఉంటారమ్మా. దానివల్ల కూడా నీకు కొంత నష్టమే జరుగుతుంది. కనుక తెలుసుకుని నీ తెలివితేటలను బయటపెట్టి ఎవరితో ఎలా ఉండాలో ఎలా మాట్లాడాలో ఇప్పటికైనా సరే నువ్వు గ్రహించి, ఎవరైనా నీతో చెడుగా ఉంటే వారికి నువ్వు మంచి చేయాల్సిన అవసరం లేదు. ఇది నీ జీవితం కనుక నువ్వు సంతోషంగా ఉండాలి. రోజు చక్కగా ఉదయాన్నే నిద్ర లెగవడం, ఇంటి పనులు చూసుకోవడం, టైంకి వండుకోవడం, టైంకి తినడం, చక్కగా టైంకి రెస్ట్ తీసుకోవడం, టైంకి పడుకోవడం, రోజు కాసేపు ధ్యానం చేసుకోవడం, ఒక అరగంట సేపు ఏదైనా సరే ఎక్సర్సైజ్లు కానీ యోగా కానీ వాకింగ్ కానీ ఇటువంటివన్నీ చేసుకుంటూ ఉండడం, నీకు ఇష్టమైన వారితో మాట్లాడుకోవడం, నీ ఆరోగ్యాన్ని చక్కగా చూసుకోవడం. ఈ రోజుల్లో ఎవరికి వారు ఎంత రాసుకున్నా ఎంత పూసుకున్నా ఎవరికి రోగం వస్తే ఎవరి జేబులో డబ్బులు వాళ్ళే తీసుకుని వాడుకోవాలి. అలా అని చెప్పి ఒకరి మీద ఒకళ్ళు వా కార్చుకుంటున్నారు, ఒకరికొకరినొకరు ప్రేమగా ఉంటున్నారు అని చెప్పి చివరికి డబ్బు దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు కూడా దూరమే కనుక ఇటువంటి సత్యాలన్నీ కూడా గ్రహించి జీవితాన్ని ఎలా అడుగు ముందుకు వేసుకుంటూ ఆనందంగా ఉండాలి అనే వాటి గురించి శ్రద్ధ పెట్టి కాస్త ఆ యొక్క మెయిన్ స్త్రీ విలన్లు ఎవరైతే ఉన్నారో నీ జీవితంలో వారిని మాత్రం వారి ఆట కట్టించాలి. తెలివిగా వారిని మాత్రం ఎంత దూరంగా పెట్టాలో అంత దూరంగా పెట్టేయాలి. వారిని మాత్రం ఎప్పుడూ కూడా నమ్మవద్దు. వారితో నీ సంతోషాలు పంచుకోవద్దు. నీ రహస్యాలు చెప్పవద్దు. నీ ఎదుగుదల చెప్పవద్దు. నీ కదలికలు చెప్పవద్దు. నీ కుటుంబం గురించి వివరించవద్దు. నీ బిడ్డల గురించి వివరించవద్దు. వారు నీ పక్కన ఉంటే నీ కుటుంబంలో నుంచి చిన్న చిన్న గొడవలైనా సరే ఎప్పుడు వస్తాయా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూసే వాళ్లకు నీ యొక్క కుటుంబంలో గొడవలు ఏవి రాకుండా సైలెంట్గా ప్రశాంతంగా జీవితాన్ని అలా ఆనందంగా గడిపే ప్రయత్నం చెయ్యి. తిరిగి వారి చెంప మీద కొట్టేనట్లుగా బ్రతికే చూపించు. అర్థమైంది కదా తల్లి, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నానమ్మా అని చెప్పి అమ్మవారు మనకు అనుకున్న సందేశంతో ఉండే ఆంతర్యం, మన జీవితాలకు విలన్లు ఎవరు, కుట్రలు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు మునిగావో, ఎలా తేలాలో ఇవన్నీ కూడా తెలుసుకున్నావు కదా. మరి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం మనందరికీ కూడా గొప్ప ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించిందని అనుకుంటున్నానండి. నచ్చింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా మీకు అమ్మవారి మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి అమ్మ సన్నిధి ఛానల్లోకి వచ్చారా, వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వెంటనే మీకు ఖచ్చితంగా మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు అమ్మవారి వీడియోస్ మరింత మందికి రీచ్ అయ్యే విధంగా నాకు సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఎల్లకాలం ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరలా అమ్మవారు మనందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కూడా ప్రసాదించాలి అని చెప్పి వేడుకుంటూ ఆ తల్లిని మన జీవితంలో ఎవరైతే మన మంచి కోరుకునేవారు ఉంటారో నలుగురు చాలండి, వాళ్ళే మనకు సపోర్ట్గా ఉంటారు. పది మంది ఉండాల్సిన లేదు, పదిసార్లు మాట్లాడుకోవాల్సిన పని లేదు.
వారికి మన మనసులో మాటలను చెప్పుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా మన తల్లి, మన దుర్గమ్మ తల్లి మనకుండగా దేనికైనా బడ భయపడాల్సిన పనేముంది చెప్పండి. మరలా మరి అమ్మవారిని సందేశంతో కలుసుకునేంత వరకు కూడా అందరూ బాగుండాలి, అందరిలో నేను బాగుండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.